ఏంజల్స్ అందరికీ హాయ్, ఎలా ఉన్నారంతా? సో 100 డేస్ ఆఫ్ ఛాలెంజ్లో నిన్న పెట్టలేదన్నమాట. అయితే ఏంటంటే మా పాపకి తల వెంట్రుకలు తీద్దాము అన్న ప్లాన్తో నేను మా సిస్టర్స్ ప్లాన్ చేసాము. కాకపోతే ఏంటంటే అది ఫెయిల్ అయిందనమాట. సో ఆ ఫెయిల్ అవ్వడం దట్టు కొంచెం నిన్న జర్నీ చేయడం వల్ల మాకు అంత ఇంట్రెస్ట్ లేక ఇంకా వీడియో అనేది షూట్ చేయలేదు. అయితే మీకు రాబోయే వీడియోస్లో ఏదో ఒక రోజు నేను 2 వీడియోస్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. అయితే ఏంటంటే ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపించినవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయన్నమాట. పైన ఏదైతే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇచ్చానో దానికి raw material WhatsApp cautoulouge అనేది అవైలబుల్ ఉంది. సో దాన్ని ఒకసారి చెక్ చేయండి. ఇన్ కేస్ మీకు ఇలాంటి మెటీరియల్ కావాలి అనుకుంటే మీరు కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో అయితే ఇక్కడ black beads మీకు నచ్చినట్టు తీసుకోవచ్చు. ప్లెయిన్ black beads ఉంటాయి అండ్ అలానే క్రిస్టల్ black beads ఉంటాయి, షార్ట్ లెంత్ ఉంటాయి, లాంగ్ లెంత్ ఉంటాయి అండ్ అలానే నక్షీ బాల్స్లో కూడా మీకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ నక్షీ బాల్స్ అనేది ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ నేను ఒక పెద్ద నక్షీ బాల్ని తీసుకున్నాను. అండ్ అలానే black బీడ్స్కి మీరు ఎప్పుడైనా సరే మీకు మీరు customisation చేసుకోవాలి అనుకున్నప్పుడు వెనకాల హుక్స్ని మీకు కావాలి అంటే కనుక ప్రీమియం హుక్స్ కూడా మీరు వేసుకోవచ్చు. దీనికి ఇచ్చేవి ఏంటంటే కొంచెం ఎర్లీగా కలర్ ఫేడ్ అవుట్ అయిపోతాయి అన్నమాట. black బీడ్స్తో సంబంధం లేకుండా వెనకాల వీటికి వాళ్ళు ఏదైతే ప్రొవైడ్ చేస్తారో అవి అంత క్వాలిటీగా ఉండవు. సో that ఏంటంటే మీరు మళ్ళీ ప్రీమియంగా కావాలి అనుకుంటే కనుక మళ్ళీ మీకు లింక్ అండ్ లాక్ అనేది మీరు కొనుక్కోవాలి. అయితే ఈ black బీడ్స్కి ఏవైతే ఇచ్చారో నేను వాటిని కట్ చేసేసుకుంటున్నాను. మీరు అంటే నేను చూపించే మోడల్కి అయితే వాటిని కట్ చేసేసుకోవాలి. సో వాటితో మనకి పెద్ద ఉపయోగం లేదనమాట. ఆ రకంగా కట్ చేసుకున్న తర్వాత ఇకపోతే కట్టు తీగ వచ్చేసి మీరు 2-4 అయినా యూస్ చేయొచ్చు, ఆర్ ఎల్స్ 2-6 అయినా యూస్ చేయొచ్చు. నా దగ్గర రెండు లేవు, బాగా సన్నది అంటే 2-8 గాజు ఉందన్నమాట. సో that అవైలబిలిటీని బట్టి నేను అదే మీకు చూపించడానికి అదే వాడాను. మీరు వీడియో చూస్తే చాలు, చాలా ఈజీగా చేసేయచ్చు. 2 మినిట్స్లో, 2 మినిట్స్ కంటే ఎక్కువ కూడా పట్టదనమాట ఈ black beads చేయడానికి. మరేంటి వీడియో 5 మినిట్స్ ఉంది అంటే కనుక నేను మీకు మెటీరియల్ చూపించాలి, ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో that process అనేది కొంచెం స్లోగా చూపిస్తాను కాబట్టి 5 మినిట్స్ పట్టింది. అదర్వైజ్ ఏంటంటే మీకు 2 మినిట్స్లోనే black beads అనేది మీరు చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నేను మీకు చూపించిన విధంగా black beads plus నక్షీ బాల్ ఎక్కించుకున్న తర్వాత ఇటు సైడు అటు సైడు కూడా కట్టు తీగని పోనిచ్చి గట్టిగా లాగాలన్నమాట. సో మీరు వీడియోలో చాలా క్లియర్గానే కనిపిస్తుంది కదా, సేమ్ అలా లాగిన తర్వాత 2 సైడ్స్ని కూడా చాలా గట్టిగా లాగాలి. ఇది 2-8 గాజు కాబట్టి మీకు చాలా ఈజీగా వచ్చేస్తుంది. Fit in case 2-6 are 2-4 అనుకోండి, కొంచెం అటు సైడ్ ఇటు సైడ్ ప్లయర్ని యూస్ చేసి పట్టుకుని లాక్కుంటే సరిపోతుంది అనమాట. అండ్ అలా అయిన తర్వాత 2 టైమ్స్ మీరు కట్టుతీగని తిప్పుకుని దాన్ని కట్ చేసేసి మీరు ప్లయర్తో నొక్కేస్తే సరిపోతుంది, అంతే. చాలా సింపుల్ ప్రాసెస్. సో ఇక్కడ నుంచి మనం ఒక పని చేద్దాం. ఎలానో 100 డేస్ ఛాలెంజ్ అనుకున్నాం కాబట్టి మేకింగ్ వీడియోస్ వచ్చినప్పుడు మీకు వన్ డే బ్యాంగిల్కి సంబంధించి మేకింగ్ ఉంటే వన్ డే జ్యువెలరీకి సంబంధించిన మేకింగ్, అంటే బ్లాక్ బీడ్సే కానివ్వండి, లేదంటే ఏదైనా జ్యువెలరీ కస్టమైజేషనే కానివ్వండి, ఇలాగ చూద్దాం. సో దాంతో ఏంటంటే మీకు రెఫరెన్స్ వీడియోస్ కూడా బోలెడు వస్తాయి కదా, మీరు ఇంటి దగ్గర మేక్ చేసుకోవడానికి పాసిబిలిటీ అనేది ఎక్కువ ఉంటుంది. అండ్ అలానే ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా యూస్ఫుల్గా అనిపిస్తే కనుక మీకు కింద హైప్ అనేది డిస్ప్లే అవుతే దాని మీద మీరు ఈ వీడియోని హైప్ చేయొచ్చు. అండ్ అలానే లైక్ చేయండి బాగా నచ్చితే, అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ రకంగా బోలెడు బోలెడు వీడియోస్ అనేవి వస్తాయి. సో పెట్టినవి పెట్టినట్టు కొంచెం రెగ్యులర్గా వాచ్ చేయండి. మీ ఒపీనియన్స్ అనేవి కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇది చూడడానికి చాలా సింపుల్గా ఉంది అండ్ అలానే చేయడానికి కూడా చాలా సింపుల్గా ఉంటుంది. సో దీన్ని మించిన డిజైన్స్ అనేది మనం ఇంట్లోనే కూర్చుని జస్ట్ అలాగా ఖాళీ దొరికినప్పుడల్లా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో ఆ డిజైన్స్ అన్నీ ఎలాగా అనేది నేను వన్ బై వన్ నేను మీకు చెప్పడానికి రెడీగా ఉన్నాను. అండ్ మీరు కూడా చూడటానికి రెడీగా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే ఈ రా మెటీరియల్ అంతా ఎక్కడ దొరుకుతుంది అనుకుంటే కనుక మీకు ఏదైతే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇచ్చానో ఒకసారి దాంట్లోనూ, అట్ the same time మీకు డిస్క్రిప్షన్లో నేను వాట్సాప్ cautoulouge link ఇస్తాను, దాంట్లోనూ ఒకసారి చెక్ చేయండి. మినిమం ఆర్డర్ వర్త్ వచ్చేసి మనకి 300 రూపీస్ బిల్లింగ్ అనేది చేయాలి. COD option అనేది ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఆర్డర్ ప్లేస్ చేసిన 7 to 8 డేస్లో మీకు పార్సిల్ అనేది రీచ్ అవుతుంది. ఇన్ కేస్ 7 to 8 డేస్లో మీకు పార్సిల్ రీచ్ అవ్వకపోతే కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఆ హుక్ అనేది మీరు రీప్లేస్ చేసుకోవాలి అనుకుంటే మైక్రో పాలిష్లోనే ప్రీమియం హుక్స్ ఉంటాయి అన్నమాట. అంటే ఈచ్ హుక్ వచ్చి మీకు 15 రూపీస్ అలా ఉంటుంది. సో దాన్ని వేసుకోవచ్చు. దీనికి వచ్చేవి ఏంటంటే అంత బాగోవు. ఫైనల్గా సింపుల్గా సూపర్గా ఉన్న వీడియో ఇదే. నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. బాయ్.